హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోయే ఆలూ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: మూడు బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రెండు రెమ్మల కరివేపాకు, ఉప్పు రుచికి సరిపడా, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కసూరి మేతి కొద్దిగా, ఆయిల్ మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మనకి ఈ ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుందండి. సాంబార్, పప్పు, రసం దేనిలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. బంగాళదుంపలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే కారం ఇంకా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. మనకి ఫ్రై అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం కసూరి మేతి వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్లోకి సైడ్ డిష్గా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.